క్రిస్మస్ వేడుకలు రెండో రోజు కూడా సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. medak సిఎస్ఐ చర్చ్కి బారులు తీరారు భక్తులు. వరుసగా సెలవు సెలవులు రావడంతో కుటుంబ సమేతంగా medak సిఎస్ఐ చర్చ్కి భక్తులు భారీ సంఖ్య సంఖ్యలో వస్తూ ఉన్నారు. మీ మీ medak సిఎస్ఐ చర్చికి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భారీ మొత్తంలో భక్తులు రావడంతో అక్కడ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు పాస్టర్. ఇక్కడికి వచ్చే భక్తులు అన్ అంత ఆకర్షించే విధంగా కనబడడంతో ఈ వరుస వరుస సెలవులు రావడంతో కుటుంబ సమేతంగా సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా వాహనాలకు చోటు దొరకకుండా భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నారు medak సిఐ చర్చికి. ఈ చర్చికి ఎంతో ఆసియా ఖండంలోని రెండో చర్చిగా ప్రసిద్ధిగాంచిన చర్చికి ఈ చర్చి చూడడానికి కూడా భారీ సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ శత జయంతి పూర్తి చేసుకున్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి పాస్టర్ బిషప్ గారు చెప్పడం చెప్పడం కూడా జరిగింది. అంటే ఈ ఈ చూడడానికి కూడా అంటే విద్యుత్ దీపాలతోటి లైటింగ్తో తో లైటింగ్ ఏర్పాటు చేసినప్పటికీ ఈ medak సిఎస్ఐ రెండో రోజు కూడా సందడిగా మారింది. భక్తులు భారీ సంఖ్యలో రావడంతో కిక్కిరిసిందని కూడా మరొకసారి చెప్పుకోవచ్చు.